Mangalagiri rotary club ఆవిర్భవించిన 4 ఏళ్ల స్వల్ప వ్యవధిలోనే రోటరీ ఇంటర్నేషనల్ ప్రతిష్టాత్మకమైన LN4 prosthetic hand ప్రాజెక్టును చేపట్టే అరుదైన అవకాశాన్ని అందిపుచ్చుకుంది. ఈ 4 ఏళ్లలో మంగళగిరి రోటరీ క్లబ్ పలు సర్వీసు ప్రాజెక్టులను సమర్థవంతంగా నిర్వహించిన నేపథ్యంలో ఈ ప్రాజెక్టును నిర్వహించే బాధ్యతను మంగళగిరి రోటరీ క్లబ్కు అప్పగించారు. LN Meadows prosthetic hand foundation సహకారంతో మంగళకరం పేరిట మంగళగిరి రోటరీ క్లబ్ చేపట్టిన ఈ ప్రతిష్టాత్మక ఎల్ఎన్ ప్రాస్థెటిక్ ప్రాజెక్టు కింద 500 మందికి ఉచితంగా కృత్రిమ చేతులు అందించేందుకు గాను రిజిస్ట్రేషన్ ప్రక్రియను చేపట్టేందుకు 4 నెలలుగా మంగళగిరి రోటరీ క్లబ్ ప్రత్యేక దృష్టి సారించి రోటరీ ప్రతినిధులతో పాటు వారి సిబ్బంది కూడా విశేషంగా కృషి చేశారు. మోచేతి క్రింద కనీసం 4 అంగుళాలు చేయగలిగిన దివ్యాంగులకు కృత్రిమ చేతులను ఉచితంగా అందించేందుకు గాను విస్తృత స్థాయిలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 2 కోట్ల రూపాయల విలువైన LN4 prosthetic hand మంగళకరం ప్రాజెక్టును విజయవంతం చేసేందుకు మంగళగిరి రోటరీ క్లబ్ విస్తృత ఏర్పాట్లు చేసింది. మంగళగిరి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అందే రేవంత్, కార్యదర్శి గాజుల శ్రీనివాసరావు, కోశాధికారి నూతలపాటి వెంకటేశ్వరరావు, ప్రాజెక్టు చైర్మన్ అనిల్ చక్రవర్తి, సర్వీస్ ప్రాజెక్టు డైరెక్టర్ అందే మురళీమోహన్, రోటరీ క్లబ్ డైరెక్టర్లు, సభ్యులు LN4 prosthetic hand ప్రాజెక్టును సక్సెస్ఫుల్గా నిర్వహించేందుకు విశేషంగా కృషి చేస్తున్నారు. ఆదివారం ఉదయం ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే మంగళగిరి చుట్టుపక్కల గల 75 మంది దివ్యాంగ లబ్ధిదారులను శనివారమే రాయల్ కన్వెన్షన్కు పిలిపించి కృత్రిమ చేతులను అమర్చే కార్యక్రమాన్ని మంగళగిరి రోటరీ క్లబ్ చేపట్టింది. దీంతో దివ్యాంగ లబ్ధిదారులు, వారి సహాయకులకు అవసరమైన ఏర్పాట్లను మంగళగిరి రోటరీ క్లబ్ చేపట్టింది. అధికారికంగా ఆదివారం నిర్వహించే LN4 prosthetic hand ప్రాజెక్టుకు ట్రయల్ రన్గా ఫిజియోథెరపిస్టులు, శిక్షణార్థులు, వాలంటీర్ల సహకారంతో శనివారం 75 మంది దివ్యాంగ లబ్ధిదారులకు కృత్రిమ చేతులను అమర్చే కార్యక్రమాన్ని చేపట్టారు. అధునాతనమైన LN4 prosthetic హ్యాండ్ను దివ్యాంగ లబ్ధిదారులకు అమర్చడమే కాకుండా వారికి పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తున్నారు. మంగళగిరి రోటరీ క్లబ్ ప్రతినిధులు దివ్యాంగ లబ్ధిదారులకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. దీంతో రాయల్ కన్వెన్షన్లో కోలాహల వాతావరణం నెలకొంది. కృత్రిమ చేతిని అమర్చిన తర్వాత దివ్యాంగ లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తూ కృత్రిమ చేతిని అటు ఇటు కదుపుతూ ఉత్సాహంగా కనిపించారు. మంగళగిరి రోటరీ క్లబ్ ప్రతినిధులు కూడా కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించే తలంపుతో ఉన్నారు. ఆదివారం ఉదయం ఈ ప్రాజెక్టు ప్రారంభోత్సవ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ, విజే విద్యా సంస్థల విద్యార్థులు వాలంటీర్ బాధ్యతలను చేపడుతున్నారు.
పనులు చేయలేము. కానీ ఇప్పుడు ఈ చెయ్యి, ఇది LN4 అంటారు. దీన్నే మొదట చేశారు, తర్వాత ఇంకొద్దిగా మార్చారు, తర్వాత ఇంకొద్దిగా మార్చి ఇప్పుడు నాలుగో తరం అనమాట. ఇది మనకి ఎలా వచ్చిందంటే ఊరకనే వచ్చింది. ఊరకనే ఎలా వచ్చిందంటే ఊరకే వచ్చింది కాబట్టి ఏదో తక్కువ అనుమానం ఉంది. ఇది ఒక్కొక్కటి కొంటే 35,000 రూపాయలు అవుతుంది. కానీ కొనడానికి అమ్మడానికి దొరకదు. ఎందుకంటే తయారు చేసిన వాడి ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో అమెరికాలో వాళ్ళ అమ్మాయి చనిపోతే అమ్మాయి జ్ఞాపకార్థం తను తయారు చేసి ఉచితంగా ఇవ్వాలని తన శక్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నం చేసే దాంట్లో భాగంగా ఉచితంగానే మనకి ఇస్తున్నాడు. ఉచితంగా ఇచ్చారని మాత్రం తక్కువ చూపు చూడొద్దు మీరు. ఇది వేసుకున్న తర్వాత చాలా మందికి ఏంటంటే కొత్తగా ఇప్పుడు దాకా మనకి లేదు, అంటే ఒక బరువు లేదు, అలాగే ఏదో నడిచిపోతుంది, అలవాటు పడిపోయాం జీవితం. కానీ రెండో చెయ్యి లేదు. ఇప్పుడు ఈ రెండో చెయ్యి ఏంటంటే ఇది వచ్చినప్పుడు ఇది కొద్దిగా మనం ఫిట్ చేసిన తర్వాత ఏదో కొద్దిగా బరువుగా ఉంది, ఇది పనిచేస్తుందా లేదా, అనవసరంగా పెట్టుకున్నానేమో అనే శంకరం మీకు వద్దు. ఎందుకంటే దీన్ని ఎంతో వ్యయప్రయాసాలు కూర్చి ఈ మంగళగిరి క్లబ్ వాళ్ళు అక్కడ నుంచి ఇవన్నీ తెప్పించి ఇంత ఇది నడిపిస్తూ 4 నెలల నుంచి కష్టపడి ఈ క్యాంప్ అనేది చేస్తున్నారు. ఈ క్యాంప్ నుంచి మేము మీ నుంచి ఏమే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఏమనుకుంటున్నాం అంటే దీన్ని మీరు వాడితే మా శ్రమకి ఫలితం దక్కినట్టు అంతే కదా. కాబట్టి మీరు దీన్ని ఇదేంద్రా నాకు ఎందుకు వచ్చిన జంజాటం మాత్రం తీసేమాకండి. మొదటి 2 రోజులు 3 రోజులు మనం కొత్త చెప్పులు కొనుక్కుంటాం, వేసుకుంటే ఏమవుతుంది, కాళ్ళు బొబ్బలు వస్తాయి. ఆపేస్తే ఏమవుతుంది, చెప్పులు ఉండవు. వేసుకుంటే తర్వాత అదే అలవాటు అవుతుంది. ఇది కూడా అలాగే. కాబట్టి మీకు ఇది రోటరీ క్లబ్ మంగళగిరి వాళ్ళు ఇచ్చినటువంటి ఒక వరం, దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ సద్వినియోగం చేసుకునే దాంట్లో మీరు బాగుంటే, మీ ముఖాన్ని చిరునవ్వు చిందిస్తే మాకు సంతోషం. సో మీ అందరూ ఏంటంటే దీన్ని ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బందులు వచ్చినాయి అనుకోండి, మీకు మీరు ఏ నెంబర్ ద్వారా అయితే ఇక్కడికి వచ్చారో 720-740-3150 ఉంది కదా, వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేయండి. మీకున్న సాధక బాధకాలు ఏమైనా ఉంటే డాక్టర్లతో మాట్లాడి మీకు దాన్ని చేయడము, లేకపోతే ఏదైనా సరే మెరుగైతే మీ జీవితాన్ని మెరుగుపరిచేదానికి చేస్తారు. ఇది మా నుంచి మీకు ఇస్తున్నటువంటి ధైర్యం, అలానే ఆసరా. మీకు మేము ఎప్పుడూ మీతోనే ఉంటాం. మేమెంతో మీరు అంతే. మంచిది. అక్కడ.
In audio.
In audio. In audio. In audio. In audio. In audio. In audio. In audio. In audio. In audio. In audio.
ఇక్కడ అయిపోయింది, పైన అయిపోతే మా.